హాయ్. ప్రతిరోజు మనం ఏం తింటున్నామో కాదు, మనం ఏం చూస్తున్నాము, ఏం వింటున్నాము, ఏం ఆలోచిస్తున్నాము, అది మన జీవితాన్ని డిజైన్ చేస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది. రోజు Insta Reels, అర్థం పర్థం లేని వీడియోలు, సిరీస్, సీరియల్స్ ఇవేం మీరు రోజు చూస్తూ ఉంటే మీ మైండ్ అదే తీసుకుంటుంది, అదే నమ్ముతుంది, మీ జీవితాన్ని కూడా అలాగే మారుస్తుంది. ఫస్ట్ మీ లైఫ్లో మీరు ఏమైనా సాధించాలనుకుంటే, మీ లైఫ్లో మీరు సక్సెస్ అవ్వాలనుకుంటే చేయాల్సిన పని తెలుసా? ముందు మీ మైండ్ని క్లీన్ చేసుకోండి, మీ ఎనర్జీని క్లీన్ చేసుకోండి. ఎందుకంటే Junk Information ఇస్తే మీ మైండ్ జంక్ అవుట్పుట్ ఇస్తుంది. అంటే మీ లైఫ్ కూడా అర్థం పర్థం లేని జంక్గానే మారుతుంది. సో మీరు నిజంగా సక్సెస్ అవ్వాలనుకుంటే, హ్యాపీగా బతకాలనుకుంటే, ప్రశాంతమైన జీవితం మీకు కావాలనుకుంటే ముందు మీ మైండ్కి ఏం ఫీడ్ చేస్తున్నారో జాగ్రత్తగా మీరు ఆలోచించుకొని చూసుకోండి. పాజిటివిటీ ఇవ్వండి, పాజిటివ్ థాట్స్ ఇవ్వండి, అబండెన్స్ ఇవ్వండి, ఇన్స్పిరేషన్ ఇవ్వండి, సక్సెస్ఫుల్ స్టోరీస్ చూడండి, సక్సెస్ఫుల్ స్టోరీస్ మీ మైండ్కి ఇవ్వండి. మీ మైండ్ కూడా అదే అట్రాక్ట్ చేసి మీ లైఫ్లో సక్సెస్ చాలా ఈజీగా తీసుకొస్తుంది. మీ మైండ్ని క్లీన్ చేసుకుని సక్సెస్ని ఈజీగా అట్రాక్ట్ చేయాలని అనుకుంటే లింక్ క్లిక్ చేసి వెబినార్స్కి వచ్చేయండి, నా గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుందాం. Thank you. Stay connected. Bye.